కలెక్టర్ గారు ఏంటి ఆదిలాబాద్ ఆదిలాబాద్ ఈ వర్ష బీభత్సం పరిస్థితి ఏంటి ఆదిలాబాద్ ఎట్లుంది అదే సార్ ఇప్పుడు మాకు నాలుగు మండలాల్లో హెవీ రెయిన్ ఫాల్ ఉంది అంటే ఇప్పుడు మన మధ్యాహ్నం నుంచి అంటే టూ క్లాక్ నుంచి ఏ మండలాల్లో ఏ మండలాల్లో ఎంత రెయిన్ఫాల్ ఎన్ని సెంటీమీటర్ వర్షం పడ్డది ओके 296 4 10 सेंटीमीटर ओके इनका అమ్మికి మికితా ఫాస్నానో 80 mm 8 cm సర్ 8 cm ओके okay. 8 cm 80 mm ఫైన్ అయితే ఎవర సరే ఓకే అంటే ఎవర డ్యామేజ్ ఏమైనా ఉన్నాయా అంటే రోడ్ తీపోడం కుంట తీపోడం డ్యామేజ్ కాని ఉంటే కొన్ని ఇండ్లలలో నీరు రావడం వాళ్ళకి షిఫ్ట్ చేయడం జరిగింది వాళ్ళకి ఫోర్డ్ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది సార్ తర్వాత ఇది మనకి జైనస్ లో అది ఒకటి మనం ఎప్పుడైనా రేంజ్ వచ్చేటప్పుడు అది ఒక లో లైన్ బ్రిడ్జ్ ఉన్నాయి సార్ తరోడా బ్రిడ్జ్ ఓకే అది ఓవర్ ఫ్లో అవుతాయి సో దానికి మనం ట్రాఫిక్ డైవర్జన్ చేయడం జరిగింది ఆ ఓవర్ లో లైన్ బ్రిడ్జ్ కూడా బంద్ చేశారు సార్ ఓకే చెరువులు కుంటలు చేయకపోవడం కానీ మనమ మండలాస్ లో ఈ చెరువు అక్కడ అక్కడక్కడ డ్యామేజ్ అయినాయి ఇప్పుడు ఈ మండలాల్లో రైన్స్ పడనలేదు ఫర్ ఇగ్జాంపుల్ మొన్న ముత్తూరు ఐండి ఇందర్వేది ఇప్పుడు ఇందర్వేదిలో రైన్స్ లేదు తాంతి ఐంది తాంతిలో ఇప్పుడు రైన్స్ లేవు సో ఫాల్ట్ చేస్తున్నా అంటే తాటనా ఓకే మంటన్ చేడ కూడా రెండవది జూమ్ కాల్ కానీ టెలికమ్యూనికేషన్స్ తోటి ఆల్ మండల లెవెల్ ఆఫీసర్స్ తోటి అట్లగే రెస్క్యూ టీమ్స్ తోటి అందందరిని అప్రమత్తం చేసి హావ్ సమ్ మోర్ కాన్ఫరెన్స్ మీటింగ్ అప్పుడే వాళ్ళకి అలర్ట్ చేశాను బికాస్ ఎస్టర్డే ఇది అలర్ట్ వచ్చింది ఇప్పుడు కూడా అంటే ఫైర్ వన్ అలర్ట్ ఉంది సార్ ఫైర్ వన్ తోనే లో ఉన్నాము మా టీం కూడా డౌన్ లో తిరుగుతా ఉంది సార్ ఓకే మునిసిపల్టీ అలర్ట్ సార్ కూడా కాలనీ ఉంది సార్ సో అక్కడ వాటర్ జరిగింది సో మనం ఫైర్ అండ్ అలర్ట్ లో సార్ ఓకే సో అవుట్ ద వాటర్ సార్ ఓకే టేక్ టేక్ ఎవరీ ప్రికాషన్ తర్వాత ఇక పంట నేను ఎనిమిరేషన్ పర్ఫెక్ట్ చేయించండి అట్లాగే ఈ యూరియా ఇష్యూకి సంబంధించి ఇష్యూస్ ఉంటే ఒక చేయండి నేను నిన్న మహబూబ్ నగర్ సమీక్ష పెట్టినప్పుడు నేను ఒక ఒక అడ్వైజ్ ఇచ్చిన కల ఫర్ ఆల్ ది ఫైవ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ ఐదు జిల్లా కలెక్టర్ ఏంటంటే మనకు ఉన్నటువంటి మిగతా డిపార్ట్మెంటు స్టాఫ్ను కూడా వాళ్ళను కూడా ఈచ్ షాప్ అంటే పిఎస్సి సొసైటీ ద్వారా ఇచ్చేటువంటి పట్టెల్ కాడ ప్లస్ ప్రైవేటు డీలర్స్ ఎవరైతే ఉన్నారో ఫర్టిలైజర్ డీలర్సు ప్రతి డీలర్ గవర్నమెంట్ అధికారిని పెట్టి టోటల్గా మానిటర్ చేయమని చెప్పండి సో దట్ ఎక్కువ రేట్లు అమ్మడం కానీ లేదంటే దాన్ని హోల్డింగ్ చేయడం కానీ స్టాక్స్ పెట్టుకోవడం కానీ జరగకుండా చూడడం కోసం ప్రతి మీన్ డీలర్ దగ్గర ఒక గవర్నమెంట్ అధికారిని పెట్టండి మీరు పెట్టి నాకు ఆ ఏ షాపుకు ఎవరు వాళ్ళ ఫోన్ నెంబర్ ఉందో అది కూడా పంపించి ఏర్పాటు చేయండి లైక్ వాట్ ఆర్ డూయింగ్ ఇన్ మైమూర్ డిస్ట్రిక్ట్ చూడారు మన చూద్దాం కంటే ఈ రైతులకు ఇబ్బంది కాకుండా ఉంటుంది ప్రాపర్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది ఓకే Okay, okay, thank you